నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భక్తి శ్రద్ధలతో వైభవంగా కోటలో శ్రీ సత్యమ్మ తల్లి గంగ జాతర. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ను యశోద ఆసుపత్రిలో పరామర్శించిన కేటీఆర్. జూన్ 1వ తేదీ నుంచి థియేటర్ల బంద్ అనేది మీడియా సృష్టించింది. నల్లమలలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటన. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం బల్మూర్ మండలం గట్టుతమ్మన్ గ్రామంలో 220/33 కేవీ సబ్ స్టేషన్ కు భూమి పూజ చేశారు గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, స్థానిక ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ.
ఈ సమాజంలో ఈ ఆశయంతో, లక్ష్యంతో, ఈ సిద్ధాంతంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో దాన్ని పూర్తి చేయడానికి ఒకటిగా పనిచేసి వస్తున్నారు. ఈ రోజు ఈ ప్రాంతానికి రైతులకు సంబంధించిన సబ్స్టేషన్స్, ఫౌండేషన్స్ కావచ్చు, కానీ
13 సబ్ స్టేషన్స్ ఒకేసారి ప్రారంభోత్సవం చేసుకోవడం అనేది తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత నాకు తెలిసి ఇదే మొదటిసారి అని నేను అనుకుంటా ఉన్నా. వారం రోజులు తిరగక ముందే మళ్ళీ ఒక అంతటి మంచి కార్యక్రమానికి ఈరోజు
దూకుతున్నామని నేను ఇప్పుడే దూకుతుండో. ఏమైనా మొత్తం రాష్ట్రంలో డాక్టర్ వంశీకృష్ణ ముఖ్యమంత్రి మంత్రులతో కలిసి మన ప్రాంతానికి అభివృద్ధి పనులు చేయడానికి సహకరిస్తాను. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారిని మన ఎమ్మెల్యే చెప్తాను. ఆమె కవిత గారు ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కేసీఆర్ గారి దగ్గర దెయ్యాలున్నాయి, ఆ దెయ్యాల వల్ల
4,50,000 ఇళ్లు కట్టించడం అంటే 10 ఏళ్ళు కూడా నువ్వు 4 ఇళ్ళు కూడా కట్టించలేకపోవచ్చు. ఇది పేదవాళ్ళ కోసం మేము ఆలోచన చేసే కార్యక్రమం. 10 ఏళ్ళు పాపం ఈ బల్మూరు మండలంలో కానీ లేకపోతే ఈ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి బిడ్డలు కానీ చదువుకుంటున్నటువంటి పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు, తల్లిదండ్రులు బిడ్డ బాగా చదువుకోవాలన్నా కళాశాలకి రెసిడెన్షియల్ స్కూల్ దేనికి పంపిస్తే 10 ఏళ్ళని పాపం వాళ్ళు తినే తిండికి కానీ వాడుకునే సబ్బుకు కానీ నూనెకి కానీ రూపాయి పెంచలే. మిగతా శాఖల్లో మాత్రం పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచుకుంటూ వచ్చారు, దీనికి మాత్రం పెంచలేదు. మేము రాగానే 40% డైట్ ఛార్జెస్ పెంచాం, 200% కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాం. ఎవరి కోసం? ఆ పాఠశాలలో, ఆ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నటువంటి బిడ్డలంతా ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన బిడ్డలు, వాళ్ళ భవిష్యత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పి ఆలోచన చేసి వాళ్ళు ఆరోగ్యకరంగా న్యూట్రిషియస్ ఫుడ్తో ఎదగాలనేటువంటి ఆలోచనతో చేశాం. ఎదగటం ఒకటే కాదు, భవిష్యత్తులో కూడా ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ గర్వించాలి తెలంగాణలో పుట్టినందుకని చెప్పి. తెలంగాణలో పుట్టలేకపోయామనేటువంటి బాధ మిగతా రాష్ట్రాల్లో అనుకునేంత స్థాయిలో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బాగు చేయాలనేటువంటి ఆలోచనతోనే young India integrated residential schools ని ఒక్కొక్క స్కూల్ 200 కోట్ల రూపాయలతో ఈ రోజు స్టార్ట్ చేస్తా ఉన్నాము. ఈ రాష్ట్రంలో ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఒక స్కూల్ మొట్టమొదటిగా స్టార్ట్ చేస్తున్నాం. అచ్చంపేట శాసనసభ నియోజకవర్గంలో కూడా మొదలుపెట్టాం. ఇంగ్లీష్ మీడియం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, మంచి nutritious food, sports, SC, ST, BC, minority, OC అన్ని వర్గాలకు సంబంధించిన పిల్లలంతా ఒక ఉమ్మడి కుటుంబంలాగా ఒకటే స్కూల్ ప్రాంగణంలో 25 ఎకరాల తగ్గకుండా ఉన్నటువంటి ప్రాంగణంలో విద్యా బుద్ధులు నేర్పించేటువంటి కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ముందుకు పోతాం. ఇది మామూలు విషయం కాదు. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకొని ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఒక సంవత్సరం తర్వాత ఫామ్ హౌస్ పడుకున్నటువంటి పెద్ద మనిషి బయటకు వచ్చి ఒక సమావేశం పెట్టుకొని నాకు దుఃఖం వస్తుంది. ఏంటి దుఃఖం?
దేని దుఃఖం? ప్రజలందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ అందుతూ ఉన్నాయి. పాపం వాళ్ళందరూ బాగుపడిపోతా ఉన్నారు, ఆనందంగా ఎదుగుతా ఉన్నారు, వాళ్ళకి కావాల్సినవన్నీ అందుతా ఉన్నాయి. అన్ని అందితే మన దగ్గర కూడా వస్తుందని బాధ దుఃఖం తప్ప నీకు ఇంకేం దుఃఖం ఉంది? లూటి చేసిపోతుంది రాష్ట్రాన్ని. చేయాల్సిందంతా చేస్తే దాన్నంతా ఒక 6 నెలల నుంచి సంవత్సర కాలంగా బాగు చేసే కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను, మా మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు లాంటి వారు, మిగతా మంత్రులు అందరూ కలిసి గాడులు పెట్టి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణ రైజింగ్, ఈ తెలంగాణ భవిష్యత్తుని ఎదుగుదలని నువ్వు కాదు నీలాంటి వాళ్ళు 100 మంది ఏడ్స్తే కూడా ఆపలేరు. దీన్ని ముందుకు తీసుకొని పోతూనే ఉంటాం. తెలంగాణ అభివృద్ధిని అడ్డుకోవడం కోసం మీలాంటి వాళ్ళు ఎవరు ప్రయత్నం చేస్తే ఆగదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పవచ్చు.
గారు అచ్చంపేట శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా గ్రామాలకి గృహ అవసరాలకు సంబంధించి లో వోల్టేజ్ సమస్య అక్కడక్కడ వస్తూ ఉంది. ఈ సమస్యను అధిగమించడానికి కావాల్సిన సబ్ స్టేషన్లన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో శాంక్షన్ చేసి వాటి కార్యక్రమం తీసుకుంటే దశాబ్దాలుగా ఉన్నటువంటి ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించడానికి అవకాశం ఉంటుందని చెప్పి వారు అడిగిన మేరకు ఈరోజు గట్టు తుమ్మెన్ దగ్గర, బాకారాం దగ్గర, కంసాయిపల్లి దగ్గర, సింగారం దగ్గర, ఊల్పూర్ దగ్గర ఈ సబ్ స్టేషన్లన్నింటినీ కూడా పోల్కపల్లి వీటన్నిటి దగ్గర దాదాపు 12 కోట్ల రూపాయలతో సబ్ స్టేషన్లు ఈరోజు ప్రత్యేకంగా శాంక్షన్ చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవి కాకుండా 132 kV అది పోల్కంపల్లి దగ్గర 25 కోట్ల రూపాయలతో ఇంకో పెద్ద సబ్ స్టేషన్ ఏర్పాటు చేసుకున్నాం. అంటే అక్కడ నుంచి ఇటువంటి 11 kV, 33 11 kV.
మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ను యశోద ఆసుపత్రిలో పరామర్శించారు కేటీఆర్. ఇటీవలే మోకాళ్ల ఆపరేషన్ చేయించుకుని సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే భాను శంకర్ నాయక్, డాక్టర్ సీతామహాలక్ష్మి దంపతులు కూడా పరామర్శించిన వారిలో ఉన్నారు. జూన్ 1వ తేదీ నుంచి థియేటర్ల బంద్ అనేది మీడియా సృష్టించిందే. మాలో మాకే సయోధ్య లేదు. మొన్న అరవింద్ ప్రెస్ మీట్ పెట్టారు. ఈ రోజు నేను, కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. ప్రభుత్వానికి ఎవరో తప్పుగా సమాచారం ఇచ్చారు. ప్రముఖ నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు తెలిపారు.
ఏమనిచ్చారు ఎగ్జిబిటర్స్ లెటర్ ఛాంబర్కి? మాకు ఇలా పర్సంటేజ్ విధానం కావాలి, ఈ పర్సంటేజ్ విధానం కోసం డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్లతో కానీ మాకు మీటింగ్ పెట్టండి, ఆ మీటింగ్లో మేము అనుకుంది జరగకుంటే మేము జూన్ 1 నుంచి థియేటర్లు బంద్ చేస్తాము. ఇది అక్కడ సారాంశం. కానీ బయటికి ఎలా వచ్చింది? జూన్ 1 నుంచి థియేటర్లు బంద్. వాళ్ళందరికీ మీటింగ్ జరగాలి కదా. ఇప్పుడు ప్రభుత్వంలో మనం ఎన్నో చూస్తాం, స్ట్రైక్లు అంటారు. స్ట్రైక్లు అన్నప్పుడు ఏం చేస్తారు? వాళ్లకు వీళ్లకు మీటింగులు జరుగుతాయి, అక్కడ సొల్యూషన్ వెతుకుతారు. స్ట్రైక్లకు వెళ్ళాలని చెయ్యాలని ఎవరు కోరుకోరు. ఇది కూడా అలాంటిదే. కానీ అలా బేస్ లేకుండా జూన్ 1 థియేటర్లు బంద్ అనేది బయటికి స్ప్రెడ్ చేశారు. అక్కడ ఎగ్జిబిటర్స్ కానీ ఛాంబర్ కానీ ముందుకొచ్చి ఖండించకపోవడం తప్పు. సో ఎవరి దారిన వాళ్ళు, అంటే మా సినిమా ఇండస్ట్రీలో మీ అందరికి తెలిసిందే, ఎవరి దారి వారిదే. మన అరవింద్ గారు ప్రెస్ మీట్ చేశాడు, ఈరోజు నేను చేశాను. మేమందరం కూర్చొని కదా ప్రెస్ మీట్ చేయాలి. ఇండస్ట్రీకి సంబంధించిందంటే మేమందరం, మమ్మల్ని పెద్దలు అంటారు, మాకు రెస్పాన్సిబిలిటీ ఇస్తారు. కానీ మా దాంట్లోనే మేమందరం కూర్చొని మాట్లాడడానికి భయం, ఎవరు మాట్లాడితే ఏది ఎలా వెళ్తుందని. సో ఆ జూన్ 1 అనే టాపిక్ అలా వస్తే బయటికి మట్టుకు జూన్ 1 థియేటర్లు బంద్ అని స్ప్రెడ్ అయిపోయింది. అక్కడి వరకు జరిగింది. తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ జరిగింది. డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్లో వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు. లేదు లేదు ఇలా కుదరదు, మా ప్రాబ్లమ్స్ మాకున్నాయి కాబట్టి జూన్ 1 నుంచి థియేటర్లు కంటిన్యూ అవ్వాలి, మేము సినిమాలు రిలీజ్ చేస్తాం, మాకెవరు థియేటర్లు ఇస్తే వాళ్ళకి ఇస్తామని. ఎందుకు ఈ రోజు వరకు నాకు తెలిసి కోవిడ్లో తప్పితే ఎప్పుడు సినిమా థియేటర్లు ముయ్యలేదు నాకు తెలిసి. మీకేమైనా తెలిసి ఉంటే చెప్పండి సార్, అప్పుడేదో థియేటర్లు మూసారని.
ఈ రోజు వరకు కోవిడ్లో తప్పితే ఎప్పుడు థియేటర్ క్లోజ్ చేయరు. సినిమాలు రిలీజ్ ఉంటే సినిమాలు వేసుకోవాలనుకుంటారు ఎగ్జిబిటర్, మూసుకుంటే వాళ్ళకే నష్టం. ఆ రోజు ఆ మీటింగ్లో ఇంకొకటి కూడా నేను అండర్లైన్ చేసే వాళ్ళకి, 56 రోజులు మేము షూటింగ్లు ఆపాం, మేము ఏమీ సాధించలేకపోయాం. నిర్మాతలుగా ఏదైనా సాధించగలిగితే నిర్మాతలే సాధించాలి. ఎందుకు? ఎవ్రీవేర్ మేమే ఉంటాం కాబట్టి. మాకే ధైర్యం లేదు, మీరు ఎక్కడికి వెళ్ళి అవుతారో అది సాధ్యం కాదు అంటే వాళ్ళందరూ ఏకీభవించడం జరిగింది. తర్వాత స్ప్రెడ్ అయింది. డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్లో వాళ్ళు కాల్ తీసుకున్నారు, బంద్ వద్దు, బంద్ టాపిక్ లేకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో పెట్టండి. తర్వాత ప్రొడ్యూసర్స్ మీటింగ్ జరిగింది. ప్రొడ్యూసర్స్ మీటింగ్లో ఆ రోజు నేను పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ప్రొడ్యూసర్స్ అందరం కూడా యునానిమస్గా ఎగ్జిబిటర్స్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు, అది మనం మాట్లాడుకొని వాళ్ళని ఎలా సాల్వ్ చేసి ముందుకు తీసుకెళ్దాం, థియేటర్లు ముయ్యడాలు చెయ్యడాలు వద్దు, జాయింట్ మీటింగ్ పెట్టండి, జాయింట్ మీటింగ్లో క్లారిటీగా ఇది చెప్పుదామని. సో జాయింట్ మీటింగ్కి 23 అనుకున్నారు, 24 పెట్టారు. ఈ లోపలనే ఈ ఎపిసోడ్ అంతా ఇంకొక సైడ్ డైవర్ట్ అయింది. అది మీ అందరికీ తెలిసిందే. కళ్యాణ్ గారి సినిమా మీదకి ఇది డైవర్ట్ అయ్యి కళ్యాణ్ గారి సినిమాని ఇలా అనుకుంటున్నారు. దాంట్లో మేబీ నాకు నా పేరు డైరెక్ట్గా ఎక్కడా రాలేదు కానీ ఇండైరెక్ట్గానే వచ్చిందని అందరూ చెప్తున్నారు. కళ్యాణ్ గారి సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవ్వడూ ఆలోచించరు. ఎందుకంటే ఫస్ట్ థియేటర్లు బేసిక్గా ముయ్యరు. ఈ రోజు వరకు థియేటర్లు ముయ్యడం అనేది నా 30 ఏళ్ళ సర్వీసులో నేను చూడలే. షూటింగ్లు ఆపుకున్నాం, ఎందుకు మా బాధలు ఉన్నప్పుడు ఆపుకుని ఏదైనా సాల్వ్ చేసుకోవటానికి. కానీ థియేటర్లు ముయ్యడం అనేది ఈ రోజు వరకు జరగల. అది ఎపిసోడ్ కాస్త కళ్యాణ్ గారి సినిమా మీదకి తీసుకెళ్లారు. గవర్నమెంట్స్ కూడా అలాంటిదే కమ్యూనికేట్ చేశారు మధ్యలో. సో ఎవరి అడ్వాంటేజ్లు ఏమున్నాయో ఇక్కడ తెలియదు. అడ్వాంటేజ్లు ఉన్న వాళ్ళు భయంతోనో భక్తితోనో కమ్యూనికేషన్ రాంగ్గా కమ్యూనికేట్ అయింది. సో అప్పుడు దుర్గేష్ గారు మినిస్టర్ నాతో మాట్లాడడం జరిగింది. ఆ రోజు కూడా నేను చెప్పాను, సార్ థియేటర్లు ముయ్యరు, అది జరిగింది, జాయింట్ మీటింగ్ ఉంది, జాయింట్ మీటింగ్లో క్లారిటీ వచ్చేస్తుంది. జాయింట్ మీటింగ్తో అందరూ యునానిమస్గా ఒప్పేసుకొని క్లోజ్ చేశారు. బట్ ఈ లోపలనే గవర్నమెంట్ సైడ్ నుంచి గవర్నమెంట్కి వెళ్ళిన కమ్యూనికేషన్ వల్ల థియేటర్లు ఇట్లా కళ్యాణ్ గారి సినిమాని ఇలా టార్గెట్ చేస్తున్నారు, ఇలా ఇలా అనేది ఒక రాంగ్ కమ్యూనికేషన్ అని నేను అనుకుంటున్నాను. మరి అది వాళ్ళకి రాంగ్గా వెళ్ళిందా రైట్గా వెళ్ళిందా నాకు తెలియదు. But my point of is wrong కమ్యూనికేషన్తో కళ్యాణ్ గారి సినిమా మీదకి తీసుకెళ్ళారు.
ఇందల్వాయి కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారి. జిల్లాలో ఇంకా 3.4 లక్షల ఎకరాల ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పేరుకుపోయిందని అన్నారు. జిల్లా యంత్రాంగం అలసత్వంలో అకాల వర్షంతో అష్ట కష్టాలు పడుతున్న అన్నదాతలను ఆదుకోవాలని కోరారు. నెల రోజులుగా కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు పడిగాపులు కాస్తున్నారన్నారు. ఇక ప్రపంచ సుందరిల పోటీలో నిర్వహిస్తున్న సీఎం రైతుల బాధలు కనబడటం లేదా? గత 3 రోజులుగా అకాల వర్షాలు కురుస్తుంటే సీఎం కొనుగోలుపై సమీక్ష చేయకపోవటం సిగ్గుచేటని విమర్శించారు. స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి పెళ్లి పేరంటాలకు తిరగటం కాదు, కొనుగోలు కేంద్రాల్లో రైతన్న బాధలు చూడాలని అన్నారు. వెంటనే మొలకెత్తిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలి, లేదంటే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
నాకు జిల్లా యంత్రాంగం మీద, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఒకలాంటి బాధ అనిపిస్తుంది. ఆడు 10 ఏళ్ళు ఆడు ఇట్లనే సతాయించిండ్రా బాబు అంటే వీళ్ళు వచ్చినాక కూడా ఘోరంగా ఉంది. ఎందుకు కొనుగోలు చేయలేదు? ఇది 10-15 రోజులే కోసి పోతే ఒక్కొక్క లారీ 20 రోజులు ఉంటుంది. ఆడ 12 లక్షల మెట్రిక్ టన్నులు ఈ జిల్లాలో పంట వచ్చిందని చెప్పి స్పష్టంగా జిల్లా యంత్రాంగం చెప్పింది. ఇవ్వనటి వరకు అంటే నిన్న సాయంత్రం వరకు 8,60,000 మెట్రిక్ టన్నులు కొన్నారు. ఇంకా 3 లక్షల సుమారు 30 నుంచి 40 వేల మెట్రిక్ టన్నులు పంట రోడ్ల మీద ఉంది. మరి ఏం చేస్తున్నట్టు? పెద్ద పెద్దగా చెప్తున్నారు, అందాల పోటీలు నిర్వహిస్తున్నాము, అది నిర్వహిస్తున్నాము, ఇది నిర్వహిస్తున్నాం అని చెప్పి. మరి అంత చేసిన వాళ్ళు ఈ పంట ఎందుకు కొట్టలేరు? బోనస్ గంగలవడని ఇలా పండించుకున్న పంటకు ధర దిక్కులేదు. ఇదే తాండాకు సంబంధించిన ఒక రైతు లారీ వేసి పంపిస్తే 20 రోజులు లారీ ఉందట. నిన్న ఆ సొసైటీ సీఈఓ దగ్గర లారీ పెట్టుకొని కూర్చున్నాడట. 20 రోజుల తర్వాత లారీ వాపస్ వచ్చింది. 8 కిలోలు, క్వింటాలకి 8 కిలోల కడత ఇగో ఈడ తీసారు. నేను అడుగుతున్నాను, అయ్యా కలెక్టర్ గారు, ఏమైంది? యంత్రాంగం ఏమైంది? కొత్త కాదు కదా పంట కొనుడు, కొత్త కాదు కదా, ఎంతుందో మీకు తెలుసు కదా. 10 రోజుల నుంచి ఆ అద్దెక్రమం వేసిన ఆయన 10 రోజుల నుంచి ఉన్న పండించిన పంటను ఆన్నే పెట్టుకొని దాన్ని రోజు అటు ఇటు దింపుకుంటే ఇంటి పాది ఈడు ఉంటే ఆడిచ్చే బోనస్ ఏం సరిపోతుందని అడుగుతున్నాను నేను. ఇవాళ నువ్వు ఫస్టే కొన్నావు అనుకో, పచ్చి మీద తీసుకపోయినా కానీ రైస్ మిల్లోడు 2 కిలోల 3 కిలోల కడత తీసుకొని అతనే ఇస్తుడే కదా. నువ్వేదో బోనస్ ఇస్తా అని చెప్పి రైతులు ఆగం చేసుడు కాకపోతే ఇది ఏంది? ఇది అది ఇది ఇందల్వాయి విలేజ్. ఇక్కడ చాలా మటుకు పంట పోయిందని సంతోషంలో ఉన్నట్టు మేము రూరల్లా. కానీ దుర్మార్గంగా మొదటిసారి కొనుగోలు కేంద్రాలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అని చెప్పి ఇప్పటివరకు చాలా సంవత్సరాల నుంచి నేను కూడా రాజకీయాల్లో ఉన్నా, ఒక 20-30 ఏళ్ళ నుంచి ఉన్నా, కొనుగోలు కేంద్రాల్లో ఎప్పుడు కూడా రాజకీయాలు ఉండకపోతుండే. సొసైటీ వాళ్ళు కొంటారు, లేకపోతే ఐడిసిఎంఎస్ వాళ్ళు కొంటారు, ఐకేపీ వాళ్ళు కొంటారు అనుకుంటుంటే. మొదటిసారి చూస్తున్నా అటు సుదర్శన్ రెడ్డి, ఇటు భూపతి రెడ్డి ఇద్దరు తమ కార్యకర్తలకు కొనుగోలు కేంద్రాలు కావాలట. అదేందో విచిత్రంగా చెప్తున్నాను ఇవాళ. ఈ పంట నష్టపోయిన ఈ రైతుకు ఎవరు కాపాడతారు చెప్పు? ఈ రైతుకు మొలకలు ఎత్తినాయి, దీనికి ఈ పంటకు ఆయన కష్టపడుకొని పంట పండించుకొని ఇలా ఎవరు కాపాడాలి చెప్పు దీన్ని? అతన్ని ఎవరు కాపాడాలి? భూపతి రెడ్డి కాపాడతాడా, సుదర్శన్ రెడ్డి కాపాడతాడా, రేవంత్ రెడ్డి కాపాడతాడా, ఎవరు కాపాడతారు? సొసైటీలు అడిగితే డీసీసీ బ్యాంక్ అడిగినా, ఐడీసీఎంఎస్ అడిగినా ఫస్ట్ టైం చూస్తున్నానే మా చరిత్రలో, ఇన్నేళ్ల చరిత్రలో మమ్మల్ని పక్కకు పెట్టి ఐకేపోలకి ఇయ్యుర్రి, ఇలా చెరుకు రైతు ఉత్పత్తిదారు సంఘాలు అని చెప్పి అటు దరిపల్లి కానీ, ఇటు డిచ్పల్లి కానీ, అటు జక్రాన్పల్లి కానీ కొన్ని దగ్గర రైతు ఉత్పత్తిదారు సంఘాలు పెట్టుకొని వాళ్ళు కూడా కొంటుర్రి. వాళ్ళకి ఇయ్యలేదు సార్ రాజకీయం చేయబట్టి. అలా అన్ని పార్టీలలో ఉంటారు రైతుల్లా, అన్ని పార్టీలోకి ఇచ్చిన కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చుకుంటాం. నేను ఇవాళ కలెక్టర్ గారికి చెప్తున్నాను, వారం 4-5 రోజుల కంటిన్యూషన్ వర్షం పడుతుంది. ఒక్క జిల్లా అధికారి, ఈ సంబంధించిన అధికార పార్టీ నాయకులు నిన్న పీసీసీ అధ్యక్షుడు బర్త్డేలో తిరిగారు. తిరిగేదేదో గిడ తిరిగితే మంచిగా, మహేష్ మనోడే, కానీ తిరిగితే గిడ తిరిగి రైతులను ఆదుకుంటే వాళ్ళు సల్ల కడుపు సల్లగుండా అని చెప్పి మహేష్కే దీవెనిస్తారు కదా. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, అలా జిల్లా యంత్రాంగం డిమాండ్ చేస్తున్నా. చాలా జరిగింది, ఇంకా స్పందించలేని పరిస్థితి. 8 లక్షలు క్వింటాలు కొన్నాం అని చెప్పి రూమ్లో వాడితే వదిలేది లేదు. డీసీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, సివిల్ సప్లై ఆఫీసర్స్ అందరూ బాధ్యత వహించాలి. ఈ రైతుకు న్యాయం చేసేదాకా వదిలేది లేదు. ఎవరైనా సరే, అది ఎమ్మెల్యేకైతే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలకి గెలిచిన ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎంత తక్కువ మాట్లాడకూడదు మంచిది అంటారు రైతులే. చాలా మందిని చూసిర్రు వాళ్ళు. ఇదే నియోజకవర్గంలో మండ వెంకటేశ్వరరావుని చూసిర్రు, కేశపల్లి గంగారెడ్డిని చూసిర్రు, లలితని చూసిర్రు, బాజిరెడ్డిని చూసిర్రు, చక్రధర్ కాడికే పడితే ఈ దాకా చూసిర్రు. కానీ ఇసుంటి ఎమ్మెల్యేని మాత్రం చూడలేదు. ఏం చేస్తున్నావు, ఏడ తిరుగుతున్నావు? రా పొలాలకు, పంట పొలాల దగ్గరికి రా, ఎన్ని ఉన్నాయో అంది లేవట్టట్టు చూడు. కానీ అది వదిలేసి కేవలం నీ చుట్టూ తిరిగేటోళ్లకు నీకు కడుపు నింపుకుంటే మంచిదే భూపతి రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు. మరొక్కసారి జిల్లా కలెక్టర్కి డిమాండ్ చేస్తున్నాను, ఈ జిల్లాలో 3,30,000 లక్షల క్వింటా అంటే 3,30,000 క్వింటాల వరి ధాన్యం ఇంకా కూడా కొనుగోలు కేంద్రాల దగ్గర ఉంది. దాన్ని మొత్తం తీసుకొని రైతుల్ని ఆదుకునుడు కాదు, మీరు చేయబట్టి ఆగమైన రైతు ఆదుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మీరు చేసిన శాతగానితనంతో, మూర్ఖత్వంతో ఇలా రైతు రోడ్డు పాలవుతున్నాడు. కాబట్టి రైతుకు గతంలో క్వింటాలు ఎన్ని ఒక ఎకరానికి హైయెస్ట్గా ఈ జిల్లాలో ఏ క్వింటాల్కి ఎంత పడ్డదో అంత ధర కట్టించి రైతుకు న్యాయం చేయమని చెప్తున్నాం. మేము ఆదుకోమంటలేం, న్యాయం చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
సినీ ఇండస్ట్రీ వివాదంపై నిర్మాత దిల్ రాజు స్పందించారు. గేమ్ చేంజర్ విడుదలైన తొలి రోజే పైరసీ వచ్చిందని, ఆ పైరసీ చేసింది మరో నిర్మాత కావచ్చన్నారు. ఇండస్ట్రీలో కొందరు నీచంగా ప్రవర్తిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం అత్యధిక సినిమాలు పర్సంటేజ్ విధానంలోనే ఆడుతున్నాయన్నారు. సినీ రంగంలో యూనిటీ లేదని, అందరూ కలిస్తేనే సమస్య పరిష్కారం అవుతుందన్నారు. తమకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ముఖ్యమే అన్నారు. శ్రీ సత్యమ్మ తల్లి గంగ జాతర ఆది సోమవారం భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదివారం ఉదయం అభిషేకం, కుంకుమార్చన, మహానివేదన, ప్రత్యేక అలంకరణ, ఆలయ కమిటీ అధ్యక్షులు పులి సత్యనారాయణ రెడ్డి కుటుంబ సమేతంగా స్వగృహం నుంచి మేళ తాళాలు, డప్పు వాయిద్యాలు, బాణసంచాలు కాలుస్తూ అశేష భక్త జన వాహిని మధ్య అమ్మవారికి శేష వస్త్రాలు సమర్పించారు. సాంప్రదాయం ప్రకారం శాలివాహనుల ఇంటి నుండి అమ్మవారిని తయారు చేసి నడివీధిన నిలిపి ప్రత్యేక పూజలు చేసి గ్రామ పురవీధుల్లో ఊరేగింపు చేశారు. గండబోయినపల్లి గ్రామం నుండి కాక ఇతర గ్రామాల నుండి అధిక సంఖ్యలో మహిళామణులు ఆషాధీల రంగం అమ్మవారు పూనకంతో భవిష్యవాణి చెప్పారు. గంగమ్మ తల్లి దగ్గర గావుకూడు కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం గంగమ్మ తల్లిని ఊరు పొలిమేర దాటిస్తారు. గంగ జాతరకు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ప్రత్యేక ఆహ్వానితులుగా శ్రీ సత్యమ్మ తల్లి ఆలయానికి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు ఆలయ కమిటీ అధ్యక్షులు పులి సత్యనారాయణ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికి అమ్మవారికి వస్త్రాలు సమర్పించారు. ఆలయంలో దర్శనం చేయించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అధ్యక్షుడు పులి సత్యనారాయణ రెడ్డి ఏర్పాటు చేసిన విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పులి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ సంవత్సరం శ్రీ సత్యమ్మ తల్లి గంగ జాతర అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించడానికి ఆలయ కమిటీ సభ్యులు, గండబోయినపల్లి గ్రామ ప్రజలు ఐకమత్యంతో సంపూర్ణ సహకారం అందించారని, అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు వల్ల ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా గంగ జాతర ముగిసిందని, ఈ జాతర విజయవంతం కావటానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
పిలాయిపల్లి కాలువను పెద్దగూడెం ఛానల్ నుండి జగత్పల్లి నారాయణగిరికి 3 కిలోమీటర్లు నడుచుకుంటూ రైతులు అధికారులతో కలిసి సందర్శించారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి రైతుల సంక్షేమమే దేశంగా ప్రభుత్వం నుండి 500 కోట్ల నిధులతో సుమారు 70,000 ఎకరాలకు నీరందించే విధంగా పనులు ప్రారంభిస్తున్నామని తెలిపారు. జూన్ వరకు రైతులకు నీరు అందే దిశగా పనులు ప్రారంభిస్తున్నామని కూడా అన్నారు. ధర్మారెడ్డి, పిలాయిపల్లి, బూనాదిగాని కాలువలకు నీరు అందిస్తామని అన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
భక్తి శ్రద్ధలతో వైభవంగా కోటలో శ్రీ సత్యమ్మ తల్లి గంగ జాతర. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ను యశోద ఆసుపత్రిలో పరామర్శించిన కేటీఆర్. జూన్ 1వ తేదీ నుంచి థియేటర్ల బంద్ అనేది మీడియా సృష్టించింది. నల్లమలలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటన.
Bulletin updates keep watching Sravya TV.